ఏం చేద్దాం మరి? అది
కుటుంబాయి మాటలని వారంటీ ఇస్తాను కాబట్టి ఇస్తే అందరూ జరిగిపోతారు. ఇప్పుడు ఏం చేస్తాను? ఎన్నిసార్లు చెప్తాను చెప్పు.
గ్రామాల్లో రైతాంగాన్ని ఇటు ఎమ్మెల్యే గారు, నేను అందరం కూడా గురుమూర్తి గారు కలిసి ఎక్కడికక్కడ రైతులు ఈ ధాన్యం సమస్య అడుగుతూ ఉంటే కొన్న ధాన్యానికి వెంటనే 24 గంటల్లో డబ్బు వచ్చిందని రైతు చెప్పారు. అట్లాగే 1262 ఇబ్బంది జరుగుతూ ఉంది, దాని మీద సమస్య పరిష్కారం చేయమని అడిగితే వెంబడే శాసనసభ్యులు డిఎస్ఓని అట్లాగే జిల్లా కలెక్టర్తో కూడా మాట్లాడటం జరిగింది. చాలా స్పష్టంగా ఎక్కడైతే 1262లో ఇబ్బందులు వస్తూ ఉన్నాయో వాటిని డిఎస్ఓకి గట్టిగా చెప్పాం. దయచేసి రైతాంగం, chandrababu naidu గారు మంచి ఉద్దేశంతో 1740 రూపాయలు ఏదైతే ఉందో సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ ద్వారా సంబంధిత శాఖలు అధికారుల ద్వారా పడ్డ రైతాంగానికి వెంటనే డబ్బులు అందాలి. అట్లాగే ధాన్యం దళారులు పాలవకుండా, దోపిడీకి గురి కాకుండా కష్టానికి తగ్గట్టు ఇప్పుడు చూడండి, తుఫాను ప్రభావం వల్ల గుండెలు అరచేతిలో పట్టుకుని రైతులు అవ్వచ్చు, రైతు కూలీలు అవ్వచ్చు, మరి గత వారం రోజులుగా నిద్రపోయిన పరిస్థితి కూడా రైతాంగానికి లేదు. ఎందుకంటే ఎంత చినుకు పడుతుందో, ఎంత దెబ్బతింటామనే ఆందోళనలోంచి ఇప్పుడే రైతు బయటకు వచ్చారు. కాబట్టి ఇమ్మీడియట్గా ఇప్పుడైతే జిల్లా కలెక్టర్ కూడా ఇమ్మీడియట్గా స్పందిస్తానని చెప్పారు. 1262, ఎందుకంటే సివిల్ సప్లైస్ మినిస్టర్ అట్లాగే మన మనోహర్ కూడా చెప్తా ఉన్నారు. అట్లా ఎందుకంటే ధాన్యం చూస్తూ ఉన్నాం, గత 3 ఏళ్లు పేదవాళ్ళు తినే బియ్యాన్ని మరి అక్కడ రాబందులు, చంద్రశేఖర్ రెడ్డి లాంటి రాబందులు 48,000 కోట్లు ధాన్యాన్ని ఏదైతే బియ్యాన్ని రేషన్ షాపుల్లో పేదవాడి దగ్గర 10 రూపాయలు కొనుక్కొని కిలో 48,000 కోట్లకి బయట దేశాలకి ఈ బియ్యాన్ని పంపించారు, ఆఫ్రికా దేశాలకి, బయట దేశాలకి. ఆ పాపాలన్నీ పవన్ కళ్యాణ్ గారు, అట్లాగే chandrababu naidu గారు, మనోహర్ గారు ఇవన్నీ కూడా మాట్లాడుతూ ఉన్నారు, చెప్తా ఉన్నారు. కాబట్టి వీటి మీద గట్టిగా చర్యలు ప్రభుత్వం తీసుకుంటుంది. ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దోచుకున్న 48,000 కోట్లని ఎట్టా కక్కించాలి, ఆ డబ్బుని మళ్ళీ ఎట్టా రప్పించాలి, ఏ విధంగా ఎవరెవరు దీంట్లో దుర్మార్గులు అవన్నీ కూడా బయటకు వస్తాయి. కాబట్టి రైతు పండించిన ధాన్యానికి రేటు ఉంది. రేషన్ ద్వారా వెళ్ళిన బియ్యాన్ని వీళ్ళ చేతుల్లో కేజీకి 10 రూపాయలు పెట్టి, 11 రూపాయలు పెట్టి దాన్ని 70 రూపాయలకు అమ్ముకుంటున్నారు బయట దేశాలకు తీసుకెళ్లి.
3 ఏళ్లలో 48,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వాళ్ళు ఈ చంద్రశేఖర్ లాంటి మాజీ శాసనసభ్యులు కాకినాడ వీళ్ళందరూ దుర్మార్గులు దీంట్లో భాగస్వాములు అయ్యారు. వాటన్నిటిని కూడా కక్కిచ్చి రప్పించి వీళ్ళని జైల్లో పెట్టాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అటు ఆ దిశగా ప్రభుత్వం పనిచేస్తా ఉంది. కాబట్టి ఇవాళ మీరు 1262, 1062 అని కథలు చెప్పొద్దు. ధాన్యం కొనాల్సిందే. ఇది chandrababu naidu గారి ఆజ్ఞ, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం యొక్క ఆజ్ఞది. దళారీ మాటల మధ్యలో వాళ్ళు చెప్పే రైతాంగం నమ్మమాకండి. అది నెంబర్తో పని కాదు. ఏదైతే 1740 రేటు రావాలో బస్తాకి, ఆ బస్తా రేటు మాకు ఇవ్వాల్సిందే. లేకపోతే 5 ఏళ్లు ప్రతిపక్షంలో దెబ్బలాడి కొట్లాడి రైతుల తరపున పోరాటం చేశాం. ఇవాళ ఇది ప్రజల ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం ఇది. కాబట్టి chandrababu naidu గారు అమ్మిన ధాన్యానికి ఇమ్మీడియట్ గా 24 గంటల్లోనే డబ్బిమ్మని ఆదేశాలు ఇచ్చారు. ఆ విధంగా అధికార యంత్రాంగం పరిగెత్తాలి, పనిచేయాలి. జిల్లా కలెక్టర్ చెప్పాం, అదేవిధంగా డిఎస్ఓ చెప్పాం, రైతాంగానికి కూడా చెప్తున్నాం. దళారులకి మధ్యవర్తులకి ఎవరికి మీరు బియ్యం ఇచ్చి మోసపోమాకండి. ఆ మిల్లుల్ని డిమాండ్ చేసుకొని పెంచండి. అధికార యంత్రాంగాన్ని నిలదీసి పనిచేయించుకోండి. మీ పక్షాన ఎమ్మెల్యే మేమందరం కూడా మీ పక్షాన ఉన్నాం, రైతుల పక్షాన ఉన్నాం.
లారీలు లేవండి.
ఒక్క ఛాన్స్ అయిన అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి 151 సీట్లు 11 సీట్లకు పరిమితం అయి why not 175 11 సీట్లకు ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా చిన్నపిల్లలు తప్పితే స్కూల్కి వెళ్ళను, స్కూలుకు పంపించాలి, ప్రతిపక్ష హోదా దక్కకపోయినా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, నాకు మైకులు ఇవ్వాలి అని ఒకదంపుడు ఉపన్యాసాలు మాట్లాడుతూ కోర్టులకెక్కి ఈరోజు శాసనసభకు రాకుండా బయట చిన్నపిల్లవాళ్లాగా మారం చేస్తున్నాడు. నీకు ధైర్యం ఉంటే శాసనసభకు వచ్చి నీ లెక్కలు చెప్పాలి. నీకు ధైర్యం ఉంటే 5 సంవత్సరాల నీ పరిపాలనలో ఏ విధంగా విధ్వంసం జరిగిందో అక్కడ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చెప్తా ఉంది. నీ ప్రభుత్వ హయాంలో నువ్వు చేసిన ఆర్థిక విధ్వంసాన్ని, ప్రజావేదిక విధ్వంసంతో ప్రారంభమైన వైసీపీ అవినీతి అసమర్థ పరిపాలన 11 సీట్లకు పరిమితం అయితే జ్ఞానోదయం కావాలి.
ఇంగిత జ్ఞానం కావాలి. ఎందుకు 151 సీట్లు 11 సీట్లు పరిమితమైంది? ఎందుకు ప్రతిపక్ష హోదా దక్కలేదు? ఏం అరాచకాలు చేశాం? ప్రజావేదిక విధ్వంసం దగ్గర నుంచి నీ రుషికొండ ప్యాలెస్ ఏ విధంగా ప్రజాధనాన్ని అడ్డగోలుగా ఎస్ఎఫ్టీకి మరి ఇన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టామని వాళ్ళ మంత్రులు, శాసనసభ్యులు, ఎమ్మెల్సీలు సభలో చెప్తా ఉంటే నీ పార్టీకి సంబంధించిన నాయకులే తలదించుకునే పరిస్థితి వచ్చింది. నువ్వు ఎదురుదాడి చేస్తా ఉన్నావు, ఫేక్ అకౌంట్లు పుట్టించారని. నువ్వు అధికారంలో ఉన్న 5 ఏళ్లలో ప్రభుత్వ యంత్రాంగం నీ చేతిలో ఉంటే పోలీస్ యంత్రాంగంతో అడ్డగోలుగా తప్పుడు పనులన్నీ కొంతమంది అధికారులు అడ్డం పెట్టి చేశావు. నీ పార్టీకి సంబంధించిన ఆనాడు ఎంపీనే గుండెల మీద రౌడీలను పెట్టి అరికాళ్ళ మీద కొట్టి గుంటూరు సబ్ జైల్లోనే చంపాలనే ప్రయత్నం చేశారు. న్యాయస్థానాలు కాపాడాయి, న్యాయదేవత కాపాడింది. నీ పార్టీ ఎంపీ నియోజకవర్గానికి వస్తానంటేనే రైళ్లు తగలబెట్టాలనే ప్రయత్నం చేశాం, వస్తే చంపించాలనే ప్రయత్నం చేశాం. ప్రజావేదిక విధ్వంసంతో ప్రారంభమైన నీ విధ్వంసం, నీ జేసీబీ పరిపాలన ప్రతి శుక్రవారం అరెస్టులు, శనివారం ఆదివారం కూల్చివేతలు. వీటి సమాధానాలు ఉన్నాయా? డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన ఎన్ని వందల మంది మీద తప్పుడు కేసులు పెట్టి, ఎంతమంది శాసనసభ్యుల మీద తప్పుడు కేసులు పెట్టి, ఎంతమంది పారిశ్రామికవేత్తలను భయపెట్టాం, ఎంతమంది పారిశ్రామికవేత్తలతో కప్పం కట్టించాం, ఎన్ని వేల కోట్ల దోపిడీ చేశాం. ఇవాళ లిక్కర్ కేసులో సిఐడి విచారణ జరుగుతూ ఉంది. Mining sand, land, sand, wine, mine, cent పట్టాల్లో నీ దోపిడీ అంతా శాసనసభ సాక్షిగా బట్ట బయలవుతా ఉంటే సిగ్గుపడి సమాధానాలు చెప్పుకోలేక శాసనసభ ఎగ్గొట్టి ఎందుకయా ఫేక్ బతుకులు, ఎందుకయా ఫేక్ మాటలు? chandrababu naidu గారి కుటుంబం గురించి మాట్లాడతాం. పెద్ద చిన్న వయసు కూడా గౌరవించకుండా నీ తండ్రి వయసు ఉన్న వ్యక్తిని నువ్వు పిలిచే పిలుపులు నీ కుసంస్కారాన్ని బయట పెడతా ఉన్నాయి. నీకెంత సంస్కారం ఉందో chandrababu naidu గారిని నువ్వు పిలిచే భాష ఈరోజు కూడా నీ జ్ఞానం రాలా. 11 సీట్లు ప్రజలు ఇచ్చారు నీ భాషకి. నీ కొడాలి నాని, నీ వంశీ, రోజా, మీ అనిల్ కుమార్, మీ అంబటి రాంబాబు, మీ అమర్నాథ్, మీ నాయకులు, మీ ఎమ్మెల్యేలు, మీ మంత్రులు మాట్లాడిన కుసంస్కారానికి.